ఓం సరస్వత్యై నమః. VasanthaPanchami. అక్షరానికి ప్రాణం పోసిన తల్లి, అజ్ఞానపు నిశ్శబ్దాన్ని ఛేదించిన వీణాపాణి ఆ SaraswatiDevi అవతరించిన దివ్యక్షణమే ఈ VasanthaPanchami. బ్రహ్మదేవుని సంకల్పానికి వాక్కుతోడైన రోజు. సృష్టి యావత్తూ కూడా జ్ఞానకాంతితో మేల్కొన్న అద్భుతమైన ఘడియ. ప్రకృతి పరవశించి వసంతానికి స్వాగతం పలికే ఈ వేళ పురాణ కాలం నుండి నేటి వరకు మన సంస్కృతిలో నిక్షిప్తమయ్యున్న ఆ మహోన్నతమైనటువంటి గాథల్ని ఇప్పుడు విందాము. SaraswatiDevi ఆవిర్భావము. సృష్టి ఆదిలో బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఆజ్ఞతో సమస్త లోకాలను జీవరాశులను సృష్టించినప్పటికీ ఆ సృష్టిలో ఏదో తెలియని వెలతి ఉన్నట్లు ఆయన భావించాడు. చెట్లు, పర్వతాలు, నదులు మరియు ప్రాణులు ఉన్నప్పటికీ విశ్వమంతా అంతులేని నిశ్శబ్దంతో నిండిపోయి ఉండేది. ఏ జీవికి మాట లేదు, ప్రకృతిలో ఎటువంటి నాదమూ లేదు. ఈ మూగబోయిన సృష్టిని చూసి బ్రహ్మదేవుడు తీవ్ర వ్యాకులతకు లోనై సృష్టిలో చైతన్యాన్ని ఎలా నింపాలో తెలియక పరమేశ్వరుని ప్రార్థించాడు. ఆ సమయంలో తన కమండలంలోని పవిత్ర జలాన్ని భూమిపై ప్రోక్షించగా ఆ జలబిందువుల నుండి ఒక అద్భుతమైన దివ్యకాంతితో శ్వేత వస్త్రధారణి అయి చేతిలో వీణ, పుస్తకము మరియు జపమాలను ధరించిన శ్రీ SaraswatiDevi ఆవిర్భవించింది. ఆ తల్లి ప్రత్యక్షమవ్వగానే బ్రహ్మదేవుడు ఆమెను ప్రార్థించి సృష్టిలోని ఈ నిశ్శబ్దాన్ని పోగొట్టమని కోరాడు. అప్పుడు ఆ వాగ్దేవి తన వీణను మీటగానే విశ్వమంతా ఓంకారనాదంతో ప్రతిధ్వనించింది. ఆ క్షణమే గాలిలో సంగీతము, పక్షులలో కిలకిల రావాలు, నదులలో గలగలలు మరియు మానవులలో వాక్కు ఉద్భవించాయి. కేవలం శబ్దమే కాకుండా మానవ మేధస్సుకు అవసరమైనటువంటి జ్ఞానాన్ని, వివేకాన్ని మరియు కళలను కూడా ఆ తల్లి ఈరోజే ప్రసాదించింది. ఈ విధంగా శుద్ధ పంచమి నాడు SaraswatiDevi ఆవిర్భవించి సృష్టికి సంపూర్ణత్వాన్ని చేకూర్చింది. కాబట్టి ఈ రోజును మనం వసంత పంచమిగా జ్ఞానోదయ దినంగా జరుపుకుంటున్నాము. శ్రీకృష్ణ పరమాత్మ వరం. బ్రహ్మవైవర్త పురాణంలోని ప్రకృతి ఖండం ప్రకారం SaraswatiDevi ని ఈ భూమండలంపై మొట్టమొదటిసారిగా ఆరాధించినది సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే. SaraswatiDevi ఆవిర్భవించిన తరువాత ఆమె అద్భుతమైన రూపానికి మరియు అపారమైన జ్ఞాన సంపదకు ముగ్ధుడైనటువంటి బ్రహ్మదేవుడు ఆమెను సకల విద్యాదేవతగా ప్రకటించాడు. అయితే ఈ లోకంలో ఆ తల్లికి తగిన గుర్తింపు మరియు పూజా ఫలాలు లభించేలా చేయాలని సంకల్పించినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు తానే స్వయంగా ముందుండి ఆ తల్లిని ఆరాధించాలని అనుకున్నాడు. ఈ రోజున శ్రీకృష్ణుడు గోలోకంలో SaraswatiDevi కి షోడశోపచార పూజలు నిర్వహించి ఆమెను తన వాక్కుతో స్తుతించాడు. ఈ పూజకు సంతోషించిన SaraswatiDevi కి శ్రీకృష్ణుడు ఒక గొప్ప వరాన్ని కూడా ప్రసాదించాడు.
ఈ విశ్వంలో ఎవరైనా సరే తమ విద్యను ప్రారంభించే ముందు లేదా ప్రతి ఏటా ఈ పంచమి నాడు నిన్ను భక్తితో పూజిస్తే వారు సకల శాస్త్రాలలో నిష్ణాతులు అవుతారని, వారి జిహ్వాగ్రముపై నువ్వు నివసిస్తావని ఆయన అనుగ్రహించాడు. ఈ వరప్రసాదం వల్లనే దేవతలు, మనుషులు, గంధర్వులు మరియు మునులందరూ కూడా ఆ సరస్వతీదేవిని ఆరాధించడం ప్రారంభించారు. ముఖ్యంగా బృహస్పతి వంటి విద్యాది దేవతలు కూడా ఈ వసంత పంచమి నాడే ఆ తల్లి అనుగ్రహం పొంది జ్ఞాన సంపన్నులయ్యారు. అప్పటి నుండి ఈ తిథి విద్యార్థులకు, కళాకారులకు మరియు పండితులకు కూడా అత్యంత పవిత్రమైన రోజయింది. శ్రీకృష్ణుడు ప్రసాదించినటువంటి ఈ వరం కారణంగానే వసంత పంచమి రోజున సరస్వతీదేవిని పూజించిన వారికి మందబుద్ధి తొలగి మేధస్సు వికసిస్తుందని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఆ తల్లి కరుణా కటాక్షాల వల్లే వేదాలు, పురాణాలు మరియు ఉపనిషత్తులు కూడా లోకానికి వెల్లడయ్యాయి. మదన పంచమి కామదేవుని కథ. వసంత పంచమికి సంబంధించిన మూడవ కథ అత్యంత ఆసక్తికరమైనది. దీనిని పురాణాలు మదన పంచమిగా కూడా వ్యవహరిస్తాయి. శివపురాణం మరియు మత్స్య పురాణాల ప్రకారం ఈ కథ తారకాసురుడు అనే రాక్షసుని సంహారం కోసం మరియు శివపార్వతుల వివాహంతో ముడిపడి ఉంది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి నుండి వరం పొంది కేవలం శివుడి కుమారుడి వల్లనే తనకు మరణం సంభవించేలా చేసుకుని దేవతలను హింసించసాగాడు. ఆ సమయంలో సతీదేవి వియోగంతో శివుడు తీవ్రమైనటువంటి తపస్సులో ఉండిపోయాడు. ఆయన తపస్సు నుండి మేల్కొలిపి పార్వతీదేవి పట్ల అనురాగం కలిగిస్తేనే లోక కళ్యాణం జరుగుతుందని భావించినటువంటి దేవతలు ఆ బాధ్యతను ప్రేమకు అధిదేవత అయినటువంటి మన్మధుడు అంటే కామదేవుడికి అప్పగించారు. ఈ పంచమి నాడే మన్మధుడు తన భార్య అయినటువంటి రతీదేవితో కలిసి శివుడు తపస్సు చేసుకుంటున్న హిమగిరి ప్రాంతానికి చేరుకున్నాడు. ప్రకృతిని పరవశింపచేయటానికి ఆ మన్మధుడు తన అద్భుతమైన శక్తులతో అకాల వసంతాన్ని సృష్టించాడు. ఎండలు తగ్గి చల్లని మలయమారుతం వీస్తూ, పూలన్నీ వికసించి, పక్షులు రాగాలు తీస్తూ అడవి అంతా వసంత శోభతో నిండిపోయింది. అప్పుడు మన్మధుడు తన పుష్ప బాణాన్ని శివునిపై ప్రయోగించి ఆయన మనస్సులో ప్రేమ భావాన్ని కలిగించాడు. దీని ఫలితంగానే శివుడు తపస్సు నుండి మేల్కొనడము, మన్మధుడు మృతి చెందడము, పార్వతీదేవి తపస్సు చేయడము, తరువాత పార్వతీ పరమేశ్వరుల వివాహం జరగడము, కుమారస్వామి జన్మించి తారకాసురుణ్ణి సంహరించడము జరిగాయి. ప్రకృతిలో ప్రేమను, అందాన్ని మరియు కొత్త చిగురులను నింపినటువంటి ఆ మన్మధుడు ఈ వసంతాన్ని ప్రవేశపెట్టిన రోజు ఇదే కావటంతో ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఈ రోజున మన్మధుణ్ణి మరియు రతీదేవిని కూడా పూజిస్తారు.
ఇది కేవలం బాహ్యమైన శృంగారం మాత్రమే కాదు, గడ్డకట్టిన మంచులాంటి మనసులను కరిగించి సృజనాత్మకతను మరియు అనురాగాన్ని పెంచే మానసిక పరివర్తనకు సంకేతము. అందుకే VasanthaPanchami అటు జ్ఞానానికి ఇటు జీవకళకు ప్రతీకగా నిలుస్తుంది. విన్నారుగా, VasanthaPanchami అంటే కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది ఒక పరిణామ క్రమము. SaraswatiDevi ఆవిర్భావంతో మనకు జ్ఞానం లభించింది. శ్రీకృష్ణుని వరంతో ఆ జ్ఞానానికి దైవత్వం తోడైంది. పరమేశ్వరుడు మన్మధుణ్ణి దహించి మనలోని భౌతిక వ్యామోహాన్ని కాల్చివేసి నిష్కల్మషమైనటువంటి అనురాగాన్ని మాత్రమే మిగిల్చాడు. ఈ VasanthaPanchami వేళ మనలోని అజ్ఞానం అనే చీకటి తొలగిపోవాలని, ఆ తల్లి జ్ఞాన సరస్వతి దేవి కటాక్షంతో మన బుద్ధి వికసించాలని, ఆ వసంత మాసపు చైతన్యం మన అందరి జీవితాల్లో నిండాలని కోరుకుంటూ అందరికీ VasanthaPanchami శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మమ్మల్ని ప్రోత్సహించడానికి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.